ఈనాడు చేసేటువంటి తపస్సు తపస్సు కాదు. నతపాంసి నతీర్థానాం నశాస్త్రాన జపానహి సంసార సాగరోత్తారే సజ్జనం సేవనం వినా. సర్వీస్ లోపలే ఉంటుండాది సర్వము. కానీ దానిని దర్శించక, దానిని స్పర్శించక, దాంతో సంభాషణ లేకుండా ఎంతకాలం ఉండి ఏమి ప్రయోజనము? కేవలం లైఫ్ లెస్ అనిమల్ మాదిరి ఉంటుండాది. కనుక ఎన్నో ప్రపంచంలో తిరుగుతూ ఉన్నాయి, సంచరిస్తున్నాయి. కుక్కలు నక్కలు కూడా సంచరిస్తూ ఉంటుంటాయి. నేను పోతూ ఉంటుంటే కుక్కలు కూడా చూస్తుంటాయి నన్ను. కానీ చూసినంత తక్షణమే దానికి ప్రాప్తి చిక్కుతుందా? చూడటం కాదు, ఇది దైవత్వంగా చూడాలి. తాకటం కాదు, దైవత్వంగా తాకాలి. ఎన్ని దేహంలో తాకుతున్నారు మీరు, ఎన్ని దర్శనంలో చేస్తున్నారు మీరు, ఎందరితో సంభాషణలో జరుపుతున్నారు. కానీ అన్ని దీనికి సంబంధం కాదు. హృదయపూర్వకంగా కూడాను ఆ యొక్క డివైన్ వైబ్రేషన్ రావాలి. ఆ డివైన్ వైబ్రేషన్ లేకుండా దేన్ని మనం సాధించలేము. ఆ డివైన్ వైబ్రేషన్ కూడా నీ యందే ఉంటుండాలి. నీలో లేనటువంటి డివైన్ వైబ్రేషన్ మరొక చోట లేదు. అయితే ఎవరెవరి భావాన్ని పురస్కరించుకొని వారికి తగినటువంటి స్వరూపాన్ని దర్శింపజేస్తాడు.